ఏ దారి చూపిస్తావు ఆ కోతి బొమ్మ, ఏ ఆటలాడిస్తావు ఆనున్న బ్రహ్మ, ప్రసన్నాంజనేయం అదే నామధేయం, ప్రతి మంచి కార్యం జరిపించు దైవం, ప్రభా దివ్యకాయం ప్రతి ప్రదాయం, నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం.
బస్సు ప్రయాణంలో ఆ యువకుడు పాడిన పాట తన జీవితాన్నే కొత్త మజిలీ వైపు నడిపిస్తోంది. ఇప్పుడు ఆర్టీసీ బస్సులో తన పాట ఆ నోటా ఈ నోటా పాకి చివరకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ని ఫిదా చేసింది. ఆయన ఎక్స్ ఖాతాలో వీడియో పోస్ట్ చేయడంతో అవకాశం తలుపు తట్టింది. సంగీత దర్శకుడు తమన్తో కలిసి పాట పాడే అవకాశం కల్పించింది.
జీడిపప్పు పేరు చెబితే చాలు పలాస విలాసం గుర్తొస్తాదే, దేశాలన్నీ తొలో బంగారంలా భావించి విలువైన పంటే ఇదే, ఎంతటి వంటైనా ఇది ఉంటే ఓ అందం, ఎంతటి ఓడైనా దీని రుచికే దాసోహం.
చేత్తో దరువేస్తూ హత్తుకునేలా పాడుతున్న తన పేరు రాజు. హైదరాబాద్కు కూతవేటు దూరంలోని శంషాబాద్ స్వస్థలం. తల్లిదండ్రులు హనుమయ్య, సత్యమ్మ. వారికి నలుగురు కుమార్తెలు, ఒక కుమారుడు. నాలుగో సంతానమే రాజు. చూపు లేకుండా జన్మించాడు. తండ్రి మరణంతో తల్లి అన్నీ తానే చూసుకుంటోంది. ఇంటి పైకప్పు కూలిపోవడంతో కుమార్తె స్వప్న ఇంట్లో ఉంటున్నారు. చూపు లేకున్నా చురుకుదనం ఎక్కువ రాజుకి. టీవీ, రేడియోలో ఏదైనా వింటే చాలు ఇట్టే గ్రహించి కంఠస్థం చేసేవాడు. హమ్మింగ్ చేస్తూ పాటలు పాడేవాడు. క్రమంగా చేతితో దరువేస్తూ పాడటం అలవర్చుకున్నాడు. సంగీతం పైన మక్కువ పెంచుకుని జయకుమారాచారి మాస్టర్ వద్ద మృదంగం నేర్చుకున్నాడు. బుచ్చయ్యచారి మాస్టర్ వద్ద కర్ణాటక ఓకల్ సంగీతంలోనూ ప్రావీణ్యం సంపాదించాడు.
జల సముద్రమనుచున్న జనించినావు, నిత్యము వర్ధిల్లుచు నిలచినావు. జల సముద్రమనుచున్న జనించినావు, నిత్యము వర్ధిల్లుచు నిలచినావు.
అంధత్వం ఉన్న అద్భుత గానంతో ఆకట్టుకుంటున్నాడు రాజు. గాత్రం బాగుండటంతో చాలా కార్యక్రమాల్లో పాడేందుకు ఆహ్వానం అందుకున్నాడు. ఆర్కెస్ట్రాలో పాడిన అనుభవం కూడా ఉంది. రాజు ప్రతిభ గుర్తించిన తెలంగాణ సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ రవీంద్ర భారతిలో జరిగే కార్యక్రమాల్లో పాటలు పాడే అవకాశాలు కల్పించారు.
మా చుట్టుపక్కల టేప్ రికార్డు పెట్టేవాళ్ళు. టేప్ రికార్డు పెడితే అక్కడ ఇట్లా గోడ మీద కూర్చొని అట్లా వింటూ ఉండేవాడిని. అట్లా వింటూ ఒక రూపాయి బిళ్ళ, ఒక ఇది గ్యాస్ అంటే కిరసనాయిల డబ్బా, ఈ రెండూ కలిపి ఇట్లా వాళ్ళు ఎలా హమ్మింగ్ చేస్తున్నారు, వాళ్ళు ఎట్లా పాడుతున్నారు అనేది అట్లా పాడుతూ వాళ్ళు వేస్తే అట్లా పాడుతూ ఉండేవాడిని. ఇంకా వాళ్ళ టేప్ రికార్డులు ఆపేశాక నేను అలా పాడుకుంటూ ఉండేవాడిని. బయట తిరగలేను కాబట్టి ఏదో అలా టైంపాస్కి అలా పాడుకుంటూ ఉండేవాడిని.
వేదికలపై పాడుతున్న రాజుకి మొదటి అవకాశం కూడా సోషల్ మీడియా ద్వారానే వచ్చింది. తను పాడిన పాటను వీడియో తీసి కీర్తి అనే అమ్మాయి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అది డాన్స్ మాస్టర్ జాకీ కంటపడటంతో రాజు ప్రతిభ గురించి మ్యూజిక్ డైరెక్టర్ రఘు కుంచెకు తెలిపారు. ఆయన పలాస సినిమాలో శ్రీకాకుళం యాసలో పాడే అవకాశం కల్పించారు. అలా తొలిసారి సినిమాలో పాడే ఛాన్స్ కొట్టేశాడు రాజు.
మామూలుగా ఏంటంటే రఘు కుంచే సార్ కాంటాక్ట్ అయ్యారు. పలాస 1978 అనే సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. బొగతాయిను ఇను సెబుతాయిను ఇను మా ఊరే వైభోగం, జముకుల కొండని వాయించనా, టేకురు కొండని చూపించనా, ఏటికి అవతల ఏపుగా ఎదిగిన పచ్చాని సౌభాగ్యం, జీడి తోటల సింగారాలు, ఆ ఎర్ర సెరువు ఎగురు కొంగల కోలాటాలు.
బస్సు ప్రయాణంలో రాజు పాట వీడియోను ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసిన ఆర్టీసీ ఎండీ సజ్జనార్ మనం చూడాలే కానీ ఇలాంటి మట్టిలో మాణిక్యాలు ఎన్నో అంటూ ఓ వ్యాఖ్య జోడించారు. ఒక అవకాశం ఇచ్చి చూడండని ఎంఎం కీరవాణికి ట్యాగ్ చేశారు. సజ్జనార్ పోస్టుకి సంగీత దర్శకుడు ఎస్ఎస్ థమన్ స్పందించారు. తనతో పాటు ఆహా ఇండియన్ ఐడల్ 4 మ్యూజిక్ షోలో పాట పాడేందుకు అవకాశం కల్పిస్తానని రాజుకి హామీ ఇచ్చారు.
మన ఆర్టీసీ బస్లో ఒక విజువలీ ఛాలెంజ్డ్ పర్సన్ అయిన రాజు సాంగ్ పాడింది నా దృష్టికి రావడం జరిగింది. మొత్తం దేహాన్ని ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్గా వాడుతూ చాలా బాగా పాడడం జరిగింది. సో అందుకు ఆయన ఒక పాటని నేను స్ఫూర్తి పొంది అది నేను ట్వీట్ చేయడం జరిగింది. సైబరాబాద్ పోలీస్ కానిస్టేబుల్ అనంతయ్య ఒక ప్రోత్సాహం కూడా చాలా ఎక్కువ ఉందని చెప్పి నాకు తెలిసింది. సో అనంతయ్య కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నేను పేరు పేరుగా అభినందిస్తున్నాను. సో ఇట్లా సమాజం కూడా ఇలాంటి వాళ్ళపైన ఎప్పుడు కూడా ఆలోచన చేస్తూ ఉండాలి, వాళ్ళు ఎప్పుడు కూడా ప్రోత్సహించాలని చెప్పి నేను కోరుతూ రాజుని అందరూ కూడా మనం స్ఫూర్తి చేసుకుని మనం కూడా ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి నేను టీఎస్ఆర్టీసీ యాజమాన్య తరపు నుంచి అందరు కూడా కోరుతున్నాను.
కండక్టర్ గారు తెలిసిన ఆయన అన్నమాట. ఆయన మా డ్రైవర్ గారు ఇట్లా, మా డ్రైవర్ గారు నిద్రపోతున్నారు, ఒక సాంగ్ అయితే వాడంటే శ్రీ ఆంజనేయం సినిమాలో పాట పాడా.
ఆ పాట పాడితే శిల్పా మేడం అని ఆమె వీడియో పాడుతుంటే వీడియో తీశారు. అది తీసి పెట్టినట్టున్నారు. అది నాకు సండే రోజు తెలిసింది, ఇట్లా సజ్జనార్ సార్ చూశారు, ఎంఎం కీరవాణి సార్ కూడా రిక్వెస్ట్ మెసేజ్ పెట్టారని చెప్పారు. సజ్జనార్ సార్ పెట్టగానే తమన్ సారు అన్నారంట, నేను ఇండియన్ ఐడల్ 4లో అతన్ని పాడిస్తా అండ్ అతనితో పాటు నేను కూడా పాడతా, మేము ఇద్దరం కలిసి పాడతామని చెప్పారంట. అట్లా ఎక్సలెంట్, చాలా హ్యాపీ. ఎందుకంటే మామూలుగా మణిశర్మ సార్ తర్వాత ఈయన అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర పాడడం అనేది చాలా హ్యాపీ కదా. అలాంటి వాళ్ళని రీచ్ అవ్వాలనుకుంటున్నా నా చిన్నప్పటి నుంచి.
చూపు లేకుండా జన్మించిన పరిసరాల్లో ఏం జరుగుతుందో రాజు ఇట్టే పట్టేస్తాడని కుటుంబ సభ్యులు అంటున్నారు. డబ్బాలపై దరువేస్తూ పాటలు పాడేవాడని చెబుతున్నారు. ఒకానొక సమయంలో ప్రదర్శనల అవకాశాలు రాక తీవ్ర మనోవేదనతో నిద్రలేని రాత్రులు గడిపినట్టు చెబుతున్నారు. ఈలోగా సజ్జనార్ రాజు వీడియో పోస్ట్ చేయడం, సంగీత దర్శకుడు తమన్ రాజుతో కలిసి పాడుతానని చెప్పడం సంతోషంగా అనిపిస్తోందని అంటున్నారు.
చిన్నగా ఉన్నప్పుడు ఆయన గోడ మీద కూర్చొని ఆ డబ్బా మా 5 లీటర్ల డబ్బా రూపాయి బిళ్ళ తీసుకొని ఇట్లా కొట్టుకుంటా గోడ మీద కూర్చుంటుండే. ఆన రాని, చలి రాని, ఎండ రాని, తిండి అనలే ఏదనలే కూర్చునేది. రమ్మంటే కూడా రాకపోయేది. ఎవరన్నా చుట్టుపక్కన టేప్ రికార్డులు పెడితే అవి వినుకుంటూ కూర్చునేది. ఇక మా తాన రేడియో లేదు, టీవీ లేదు, ఏం లేదు సార్. ఇక అవే వినుకుంటా కూర్చొని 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 మళ్ళీ ఆ డబ్బా పగిలిపోయినాక మళ్ళా మూతల బండల మీద మన రంగు మూకుల డబ్బా మూకుడు తీసుకొని కొట్టుకుంటూ కూర్చునేది. ఇక అవి విడిచిపెట్టి ఇక మళ్ళీ ఇట్లా నేర్చుకొని ఇక పాడుతున్నాడు. చిన్నప్పటి సంది పాడుతున్నాడు సార్. సజ్జనార్ కూడా ఆయన మంచిగా, నువ్వు ఇంత viral అయినావు, నువ్వు ఇట్లా పాట పాడినావు బాబు అంటాను. ఆయన కూడా మంచిగా అనిపించింది.
ఒక్క సినిమాలో పాట ఛాన్స్ వచ్చేసరికి ఇక వస్తలేవని చెప్పి బాగా టెన్షన్ తీసుకుంటుండే. ఇప్పుడు ఇక వాళ్ళు వీళ్ళు ఇంటర్వ్యూలు చేస్తారు కాబట్టి వాడు ఇంకా చాలా హ్యాపీగా ఉండు. ఆ సార్కు thanks, Sajjanar సార్కి.
పుట్టుకతోనే చీకటిలో చిక్కుకున్న రాజుకి పాటే వెలుగుదారి చూపింది. చూపు లేదని, జీవితంలో ముందుకెళ్లలేనని కలతపడిపోలేదు. అంధులైనంత మాత్రాన ఆగిపోకూడదని, ప్రతిభ నీకు తోడైతే అవకాశాలు వాటంతటవే తలుపు తడతాయని నిరూపిస్తున్నాడు.